హలో అండి అందరికీ, welcome to our channel vibrant life with Shilpa. ఈరోజు మనం లలితా సహస్రనామంలోని 26వ శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఇప్పటి వరకు మనం 25 శ్లోకాల వరకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ తెలుసుకున్నాం కదా. ఇవాళ ఈ 26వ శ్లోకంలో దేని గురించి చెప్తున్నారో ఇవాళ అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు అయితే అమ్మవారు యుద్ధానికి రెడీ అవుతుందన్నమాట. అంటే అమ్మవారి గురించి అంతా తెలుసుకున్నాము. అంతేకాకుండా అమ్మవారు ఇప్పుడు యుద్ధం చేయడానికి రెడీగా ఉన్నారనమాట. ఆ యుద్ధం సమయంలో అమ్మవారు తన సైన్యం ఉంటారు కదా అండి, వాళ్ళనందరినీ కూడా ఏర్పాటు చేసుకుంటుంది. వాళ్ళందరూ కూడా లలితాదేవి యొక్క రూపాలే అన్నమాట. ఈ శ్లోకంలో దేని గురించి చెప్తారు అంటే అమ్మవారు యుద్ధం సమయంలో శ్యామలాదేవిని మంత్రిగా చేసుకుంటుందన్నమాట. అలాగే అమ్మవారు దేని మీద అధిష్ఠించి ఉంటుంది, చక్రం, రథం గురించి తెలుసుకుందాం. ఒకసారి నేను శ్లోకాన్ని చదువుతాను. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. మళ్ళీ ఇంకొకసారి చదువుతాను. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. చక్రరాజ అంటే చక్ర అంటే శ్రీచక్రం అన్నమాట. చక్రరాజ అంటే అమ్మవారు ఆ శ్రీచక్రం పైన అధిష్ఠించి ఉన్నారన్నమాట. చక్రరాజ అని ఎందుకన్నారంటే శ్రీచక్రం అనేది అన్ని చక్రాలలోకి రాజు అన్నమాట. అంటే అదే ప్రధానమైన చక్రం అంటారు. అటువంటి శ్రీచక్రం మీద అమ్మవారు అధిష్ఠించి ఉన్నారన్నమాట. అంటే అమ్మవారు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆ రథం ఉంటుంది కదా అండి, అమ్మవారు వెళ్ళే రథం, ఆ రథానికి శ్రీచక్రం ఆకారం ఉంటుందన్నమాట. అంటే అమ్మవారు అధిష్ఠించిన రథం అది మామూలు రథం కాదండి, మొత్తం ఈ బ్రహ్మాండ స్వరూపాన్ని చూపించే రథం అన్నమాట. చక్రరాజ రథారూఢ అంటే ఇదన్నమాట అర్థం. సర్వాయుధ పరిష్కృత అంటే సర్వ అంటే అన్నీ అన్నమాట. అంటే మొత్తం, ఆయుధ అంటే దివ్యాస్త్రాలు, శస్త్రాలు అన్నమాట. అంటే ఆయుధాలు ఉంటాయి కదా అండి, ఒక్కొక్కరికి గద ఉంటుంది, అంటే అమ్మవారికి అంకుశం, పాశం ఇలాంటివి అన్నమాట. పరిష్కృత అంటే చుట్టుముట్టి ఉన్నట్టు అన్నమాట. అంటే అమ్మవారి చుట్టూ ఎంతో మంది సైనికులు వచ్చారంటండి యుద్ధానికి. అమ్మవారికి సహాయంగా ఎంతోమంది సైనికులు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి సంబంధించిన ఆయుధాలు అన్నమాట. ఒక్కొక్కరికి గద, అట్లా చాలా అన్నమాట. అంటే అన్ని దివ్యాస్త్రాలు, శస్త్రాలు, అంటే ధనస్సు కొంతమందికి, అలా కొంతమందికి శూలం, కొంతమందికి శంఖం, కొంతమందికి చక్రం, ఇట్లా అన్నమాట.
అంటే అన్ని అస్త్రాలు అమ్మవారికి చుట్టుముట్టి ఉన్నాయన్నమాట. సర్వాయుధ పరిష్కృత అంటే సర్వాయుధ అంటే అన్ని రకాల అస్త్రాలు అన్నమాట. పరిష్కృత అంటే చుట్టుముట్టి ఉండడం అన్నమాట. అమ్మవారికి సహాయంగా అందరూ ఉన్నారన్నమాట. అంటే ఏ పనైనా కూడా ఒకరికొకరు సహాయం చేసుకుంటే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది కదా అండి, అందుకే అన్నమాట. అంటే అమ్మవారు ఒక్కరే యుద్ధం చేయలేరా అని కాదు. మనం ఇక్కడ ఏం తెలుసుకోవచ్చు అంటే, మనం కూడా ఏదైనా ఒక పెద్ద ఛాలెంజింగ్గా ఏదైనా మనం ఫేస్ చేసేటప్పుడు మనకి ఎంతోమంది సహాయం చేస్తూ ఉంటారు, తెలుసో తెలియకో. అందరూ కలిస్తేనే ఒక పని అనేది సక్సెస్ఫుల్గా అవుతుంది అనేది అర్థం అన్నమాట. గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత అంటే గేయ అంటే గానం అన్నమాట, అంటే పాటలు పాడడం అన్నమాట. చక్ర అంటే ఒక ప్రత్యేకమైన చక్ర సైన్యం అన్నమాట. రథారూఢ అంటే రథంపై అధిష్ఠించి ఉండడం. అంటే ఇక్కడ మీకు అర్థమైందా అండి, గేయ చక్ర అంటే అమ్మవారి యొక్క సైన్యంలో ముఖ్య భాగం అన్నమాట గేయ చక్రం. ఇందులో ఉన్న దేవతలు పాటలతో, సంగీతంతో, స్తోత్రాలతో ఇలా అంతా లలితాదేవిని వాళ్ళు ప్రార్థిస్తూ రక్షణగా ఉంటారన్నమాట. ఆ గేయ చక్రానికి నాయకురాలు ఎవరో తెలుసా అండి? మంత్రినీదేవి శ్యామలాదేవి అన్నమాట. ఈ యుద్ధంలో శ్యామలాదేవి లలితా పరమేశ్వరి దేవికి మంత్రినిలాగా ఉన్నారన్నమాట. లలితాదేవి యొక్క సైన్యంలో మంత్రినిదేవి అంటే శ్యామలాదేవి రాజమాతాంగి అని కూడా అంటాం అన్నమాట. అంటే జ్ఞానం, వాగ్దేవి, సంగీత శక్తి రూపం అని అంటారన్నమాట. అమ్మవారు పాటలకన్నమాట. ఈ మృదంగానికి మ్యూజిక్ ఈ రిలేటెడ్ అన్నీ ఉంటాయి కదా అండి, అమ్మవారు దానికి అధిపతి అన్నమాట. దండిని అని ఇంకొకరు ఉంటారండి, వారాహిదేవి, చాలామందికి తెలుసు కదా అండి. అమ్మవారు సైన్యాధిపతి అన్నమాట, అంటే దండనాధికారి అని అంటారు. శ్యామలాదేవి మంత్రిని అయితే వారాహిదేవి సైన్యాధిపతి అన్నమాట. లలితాదేవి మహారాణి అయితే శ్యామలాదేవి ప్రధానమంత్రిలాగా, వారాహిదేవి సైన్యాధిపతిలాగా ఉంటారన్నమాట. శ్యామలాదేవి గురించి ఒకసారి చెప్తానండి. శ్యామలాదేవి మనకు ఈ వీణ వాయిస్తారు కదండి, అది కానీ అంటే సంగీతంకి రిలేటెడ్ కానీ, అలాగే నృత్యం కానీ, కవిత్వం కానీ, మంత్రశక్తి కానీ అన్నీ కూడా శ్యామలాదేవి స్వరూపాలే అన్నమాట. అమ్మవారి చేతిలో వీణ ఉంటుంది, అలాగే అక్షమాల అన్నమాట, అంటే మంత్రశక్తి ఉంటుందన్నమాట. పుస్తకం, తాళపత్రాలు అంటే విద్యా జ్ఞాన స్వరూపం కదా అండి, అమ్మవారు దానికి సంబంధించింది అన్నమాట. అంటే సరస్వతీదేవి అనుకోండి సాక్షాత్తు. అలాగే మనం ఈ యుద్ధం దగ్గరకు వచ్చేసరికి ఈ శ్యామలాదేవి ఉన్నారు కదా అండి, అమ్మవారు లలితాదేవి పక్కనే ఉంటారండి, గేయ చక్రరథంపై ఉంటారన్నమాట. అమ్మవారు సైన్యంలో ఉన్నవారు అందరూ కూడా ఎంతో మంచిగా పాటలు పాడుతూ మంత్రాలు జపిస్తూ ఎంతో ఆధ్యాత్మిక శక్తిని పెంచుతారన్నమాట. యుద్ధం సమయంలో మనకి చాలా పవర్స్ కావాలి కదా అండి, సో అందుకనన్నమాట శ్యామలాదేవి యొక్క వాణి శక్తి వలన దేవ సైన్యం ఉత్తేజం పొందుతుందన్నమాట. అంటే శ్యామలాదేవి పాటలు పాడుతూ ఉంటారు కదా అండి, అందరూ కూడా చాలా యాక్టివ్గా బాగా యుద్ధంలో పాల్గొంటారన్నమాట. మనం శ్యామలాదేవిని ఆరాధించడం వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. మనకి చాలా జ్ఞాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే కళా నైపుణ్యం అన్నమాట. అంటే సంగీతంలో కానీ, మంత్రాలు జపించడంలో కానీ, వాక్సిద్ధి, మన మాటలు ఉంటాయి కదా అండి, చక్కగా మాట్లాడే శక్తి కానీ, మనకి నృత్యం కానీ, ఇలా అన్నీ కూడా అండి అమ్మవారు మనం ఆ అమ్మవారిని మనం ఆరాధించినట్లయితే మనం అన్నిట్లోనూ ముందుంటామన్నమాట. గేయ చక్ర రథారూఢ అంటే ఇదే అన్నమాట అర్థం. శ్యామలాదేవి గేయ చక్రం పైన ఉండి మంత్రిలాగా అమ్మవారికి సహాయం చేస్తుందన్నమాట. మంత్రిని పరిసేవిత అంటే ఇదే అన్నమాట. లలితాదేవి యొక్క మంత్రిని శ్యామలాదేవి. పరిసేవిత అంటే పక్కనే ఉండి సేవ చేస్తూ ఉంటుందన్నమాట, అంటే సహాయపడుతూ ఉంటుంది. ఒకసారి శ్లోకాన్ని చదివి డీటెయిల్డ్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. చక్రరాజ రథారూఢ అంటే చక్రరాజ అంటే శ్రీచక్రం అన్నమాట. అంటే చక్రరాజ అంటే మొత్తం చక్రాల అన్నిట్లో కల్లా రాజు అన్నమాట, శ్రీచక్రం అని అర్థం అన్నమాట. రథారూఢ అంటే అలాంటి శ్రీచక్రం ఆకారం అమ్మవారి యుద్ధం సమయంలో ఉపయోగించే ఆ రథం పైన ఆ ఆకారం అనేది ఉంటుందన్నమాట. దానిపైన అమ్మవారు అధిష్ఠించి ఉంటారన్నమాట. సర్వాయుధ పరిష్కృత అంటే సర్వాయుధ అంటే అన్ని రకాల ఆయుధాలు అన్నమాట. అంటే అమ్మవారి యుద్ధం సమయంలో ఎంతోమంది దేవతలు ఎంతోమంది వస్తారన్నమాట అమ్మవారికి సహాయంగా యుద్ధంలో పాల్గొనడానికి. అప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆయుధాలు అనేటివి ఉంటాయన్నమాట. గద, శంఖం, శూలం, బాణం ఇలాంటివి ఎన్నో అన్నమాట. అవన్నీ కూడా అమ్మవారికి చుట్టూ పరిష్కృత అంటే చుట్టూ ఉంటాయన్నమాట. అంతేకాకుండా అమ్మవారు శ్రీచక్ర రథం పైన అధిష్ఠించి ఉంటారు కదా అండి. అంకుశం, పాసం, చెరుకు విల్లుతో అమ్మవారు అధిష్ఠించి చాలా బాగుంటారన్నమాట. అంటే అసలు ఊహించుకుంటేనే అమ్మవారు యుద్ధానికి చాలా కాన్ఫిడెంట్గా రెడీ అయి ఉంటారన్నమాట తన సైన్యంతో. గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. గేయ చక్ర అనే రథం మీద శ్యామలాదేవి ఉంటారండి. శ్యామలాదేవి పాటలు పాడుకుంటూ మొత్తం సైన్యాన్ని అంతా కూడా ఉత్తేజపరుస్తూ ఉంటారన్నమాట. అంటే అందరినీ కూడా బాగా యాక్టివేట్ చేస్తూ ఉంటారన్నమాట యుద్ధానికి వెళ్ళేటప్పుడు. అంటే యుద్ధం సమయంలో కూడా అంటే పాటలు పాడుతూ ఆధ్యాత్మికతను పెంచుతూ ఉంటారన్నమాట. అంటే మంత్రాలు జపిస్తూ శ్లోకాలు ఇట్లా అన్నీ కూడా అన్నమాట. అంటే ఇక్కడ శ్యామలాదేవి లలితాదేవికి మంత్రిలాగా పనిచేస్తుందండి, అంటే సహాయపడుతుంది. ఇదన్నమాట ఈ శ్లోకానికి అర్థం. ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల మనకు కలిగే లాభం ఏంటో నేను చెప్తానండి.
ఈ శ్లోకాన్ని మనం నిత్యం జపించడం వల్ల దివ్యాయుధాలతో మనం రక్షించబడి ఉంటామన్నమాట. ఎలాగైతే అమ్మవారి చుట్టూ ఈ సైన్యం అంతా ఉందో, మనం ఎప్పుడైతే ఇలాంటి శ్లోకాన్ని మనం జపం చేస్తామో, అంటే ఈ లలిత సహస్రనామాల్లో ఏదైనా కూడా అండి, ఇవందరూ ఇలా అందరు దేవతలందరూ కూడా మనకి సహాయంగా ఉంటారండి. అన్ని ఆయుధాలతో మనల్ని సేవ్ చేస్తూ ఉంటారన్నమాట, అంటే రక్షిస్తూ ఉంటారన్నమాట. మన చుట్టూ కూడా ఒక మంచి ఆరా, రక్షణ ఆరా లాంటిది ఒకటి ఏర్పడుతుందన్నమాట. అంతేకాకుండా విజయం మరియు శక్తి అన్నమాట. అమ్మవారు తన శ్రీచక్ర రథంపై అధిష్ఠించి ఉంటుంది కదా అండి. ఈ నామానికి అర్థము ఇది మనం జపించడం వల్ల మనకి విజయము, శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయన్నమాట. అంటే ముఖ్యంగా ఎవరైనా పోటీ పరీక్షలు ఉంటాయి కదండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, జాబ్స్ కానీ, బిజినెస్లో కానీ, ఏదైనా కోర్టు సమస్యలు ఇలాంటివి ఏదున్నా సరే అండి, అన్నిట్లో మనం విజయాన్ని పొందుతామన్నమాట. అంతేకాకుండా వాణి, జ్ఞానం, కళలలో ప్రావీణ్యం అన్నమాట. అంటే ఇక్కడ మ్యూజిక్ ఇలాంటి రంగాలలో ఉంటారు కదా అండి, వాళ్ళకి చాలా మంచి సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ శ్యామలాదేవి గేయ చక్రరథంపై ఉంటుందని చెప్తారు కదా అండి, అది మనం తలుచుకుంటాం కదా అండి రోజు, అందుకని. అలాగే జ్ఞానం అన్నమాట, అంటే మనకు తెలివితేటలు పెరుగుతాయన్నమాట. ఒక మంచి తెలివితేటలు మనల్ని సంఘంలో గౌరవంగా ఉండేలాగా చేస్తాయి కదా అండి. అలాంటి జ్ఞానం మనం పొందుతామన్నమాట. సంఘంలో మనకి ఎంతో గౌరవం అనేది ఏర్పడుతుంది. లలితాదేవి ఒక మహారాణిలాగా అమ్మవారి పక్కన ఉన్న మంత్రి, సైన్యం, రథం అన్నీ కూడా వర్ణిస్తాం కదా అండి మనం. ఇది మనం జపించడం వల్ల మనకు సమాజంలో గౌరవం, ఆధిపత్యం, ప్రభావం అనేది పెరుగుతుందన్నమాట. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి మనకి కంపల్సరీ మనకి డెవలప్ అవుతాయన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా అందరికి కావాల్సింది మానసిక ప్రశాంతత. ఇది మాత్రం తప్పకుండా ఉంటుందండి. ఈ గేయ చక్రం అనే పదాన్ని మనం ఎప్పుడైతే మనము మెమరైజ్ చేస్తామో ఇట్లా ఈ శ్లోకం ద్వారా మనం ఏదైనా డిప్రెషన్లో ఉన్నా, ఏదైనా భయాలు ఇట్లాంటివి ఉన్నా కూడా అవన్నీ కూడా తగ్గిపోయి మనం చాలా కాన్ఫిడెంట్గా మనం ముందు కంటే కూడా ఇప్పుడు మనం చాలా బాగుంటామన్నమాట. సో ఫైనల్గా అయితే ఈ శ్లోకాన్ని మనం జపించడం వల్ల మన చుట్టూ ఒక పాజిటివ్ ఆరా ఏర్పడి మనకి తెలియని ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో డెవలప్ అవుతుందన్నమాట. అంతేకాకుండా సక్సెస్ అనేది చాలా బాగా మనకి ఉంటుందన్నమాట. మనం ఏ పని చేయాలనుకున్నా కూడా ఆ పనిలో మనకు ఒక ఏకాగ్రత అనేది ఏర్పడి మనం సక్సెస్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయన్నమాట. అంతేకాకుండా నాయకత్వం అంటే లీడర్షిప్ క్వాలిటీస్ కూడా మనకి పెరుగుతాయండి. అంతేకాకుండా మెయిన్ ఇంపార్టెంట్ది ప్రశాంతంగా ఉంటాము, మనకు జ్ఞానం అనేది కూడా పెరుగుతుందండి. నాలెడ్జ్, మనం ఏంటి, ఎవరు, ఏంటి, ఎలా అనేది ఎదుటి మనిషిని మనం ఒక అంచనా వేయడం కానీ, ఊరికే మోసపోకుండా ఉండడం కానీ, ఒక తెలివితేటలు కానీ, అంతేకాకుండా మనం ఏదైనా రంగంలో ఉన్నాము అంటే దాంట్లో మనం ముందుకెళ్ళడానికి అంటే ఎక్కువగా నాలెడ్జ్ అనేది మనం పెంచుకోవడం వలన మనకి సక్సెస్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది కదా అండి. సో ఈ శ్లోకం మనకి ఎంతగానో ఆ ఏకాగ్రత కుదరడానికి హెల్ప్ చేస్తుంది అన్నమాట. అంతేకాకుండా మనకు సంఘంలో గౌరవం అనేది, అంటే మన మాటకు ఒక విలువ అనేది తప్పకుండా పెరుగుతుంది. సో మీరు కూడా ఈసారి శ్లోకాన్ని చదివేటప్పుడు శ్యామలాదేవిని కూడా గుర్తు చేసుకోవాలండి.
అమ్మవారు మీకు తప్పకుండా హెల్ప్ చేస్తుంది.
అంతేకాకుండా అమ్మవారు శ్రీచక్ర రథంపై అధిష్ఠించుంటారు కదా ఆయుధాలతో.
మీ వెనకే ఉండి మీ పని సక్సెస్ అయ్యేలా చేస్తుంది.
అంతేకాకుండా అమ్మవారి చుట్టూ ఉన్న సైన్యం అందరూ కూడా అమ్మవారు ఎలాగైతే కాన్ఫిడెంట్గా యుద్ధానికి వెళ్తుందో మీరు కూడా అంతే కాన్ఫిడెంట్గా మీరు ఏ పని అయితే చేయాలనుకుంటారో చేయండి.
సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you so much for watching.